ఏం పేరండి మీ?
రాజుస్వామి, రాజుస్వామి.
ఆ? ఏ ఊరు?
మాది మైబాద్, మైబాద్, మైబాద్.
ఆ? మేడిపేట, మాయబాద్. మాయబాద్ నుంచి వచ్చారా ఎక్కడికి?
మేము ఏటేటా వస్తాం.
ఏటేటి వస్తుంటారా?
ఉమ్.
అమ్మవారి బల్కంపేట ఎల్లమ్మ బోనాలకు అంత దూరం నుంచి వస్తుంటారా?
అంత దూరం నుంచి వస్తాం. మాకు అమ్మవారు అనుకున్నది ఇస్తుంది కాబట్టి
ఎట్లా అనిపిస్తుందండి?
మాకైతే మంచిగా అనిపిస్తుంది. మా అక్కడికి వచ్చే భక్తులకు కూడా అమ్మవారు అన్ని కనకరించి అనుకున్న మొక్కు వాళ్ళు ఇస్తుంది.
ఒక రోజు ముందు స్టార్ట్ అయ్యేటట్టు కదా అక్కడ నుంచి,
ఒకరోజు ముందే వస్తాం.
ఒక రోజు ముందు వచ్చేస్తుంటారు. ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారు?
పట్నాలు ఎక్స్- పట్నాలు ఉంటాయి, పెద్ద బోనాలు ఉంటాయి.
పెద్ద బోనాలు ఉంటాయి. మీ బోనం పేరు ఏం పేరండి?
గవ్వల బోనం అంట.
గవ్వల బోనాలు. దాంట్లో ఏమేమి ఇస్తారు ప్రసాదం అమ్మవారికి?
మ్, మొదటి బియ్యంలో ఒడి బియ్యం ఉంటాయి. మొదటి బోనంలో పైన నైవేద్యం ఉంటుంది, తర్వాత శాఖలు ఉంటాయి.
సహకారం పెడుతుంటారు. ఊరేగింపు ఏమైనా చేస్తుంటారా మీరు?
మాకంటూ ఊరేగింపు ఏం లేదు, తీసేవాళ్ళు తీస్తారు.
ఊరేగింపు ఏముండదా? ప్రతి సంవత్సరం మీకు ఏ విధంగా అనిపిస్తుందండి? ప్రతి సంవత్సరం కంటే ఈరోజు ఏమైనా ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు ఏటేటా అమ్మవారు అనుకున్నది మాకు కోరింది కొంగు బంగారం కడుతుంది. అందుకనే ఏటేటా వచ్చి మీ అమ్మవారికి అనుకున్నదల్లా మేము ఒడిబియ్యం పోసి అమ్మవారికి శారప చెప్పి బోనం చేసుకొని పోతాం.
హైదరాబాద్లో బోనాలు అంటేనే మీ శివశక్తులు, జోగినీలు వీళ్ళందరూ కలయిక ఉంటేనే ఇక్కడ జోగినిలో ఒక హుషారు వస్తుంది. అక్కడ మీరు పొద్దుగాల వచ్చి అమ్మవారి కళ్యాణం ఇదంతా చూస్తుంటారు. అమ్మవారి గురించి రెండు మాటలు మీ మాటలు.
అమ్మవారు అనుకున్నది మాకు ఇస్తుంది కాబట్టి తల్లిని చూసి మాకు కడుపు నిండుతుంది. మాకు జోగిలు అంటే అందరు శివసత్తులం వచ్చి గ్రాండ్గా అమ్మవారు మాకు ఇస్తుంది కాబట్టి మేము అమ్మవారికి చేసుకుంటాం.
Balkampet Yellamma Bonalu ఈ సంవత్సరం ఏ విధంగా జరిగినాయని చెప్పేసి అనుకుంటున్నారు?
ఈ ఏటేట కంటే ఈ ఏడు ఇంకా కొంచెం ఆ, మంచిగా జరిగింది అనిపిస్తుంది.
ఇప్పటికి ఎట్లా జరుగుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు? సౌకర్యాలు అవన్నీ ఏ విధంగా ఉన్నాయండి?
ఆ, కొంచెం మాకు ఇబ్బంది కలగకుండా జనాలు ఇబ్బంది చేస్తున్నారు కానీ అంతనైతే సౌకర్యం బాగానే ఉంది.
ఊరేగింపు అదంతా మీకు చూస్తుంటే మస్తు జోష్ అనిపిస్తుంది. ఇప్పటికే బోనాలు అంటేనే ఒక జోష్ ఉంటుంది. దాని గురించి ఏమైనా చెప్పండి, అమ్మవారి గురించి ఏమైనా.
జోష్ అంటే అమ్మవారు మాకు శక్తి ఇస్తుంది కాబట్టి మాకు ఆ అమ్మవారు ఇచ్చిన కృపతోటి మేము చేస్తాం.
ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారండి ఇట్లా మీరు? మీరు శివశక్తులుగా చ- అయ్యి ఎన్ని సంవత్సరాలు?
నేను పది పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తురా?
ఆ,
అంటే ఇప్పుడు బోనాల టైంలో కాకుండా మిగతా టైంలో ఇట్లా వస్తుంటారా మీరు?
మిగతా టైంలో కూడా ఒక్కొక్కసారి వచ్చి సారి పోసి పోతాం. మధ్య టైంలో వచ్చి ఆ ఊర్లో కూడా శ్రావణ మాసంలో చేస్తాం.
మీ ఊర్లో చేస్తుంటారా బోనాలు? శ్రావణ మాసంలో బోనాలు మీ ఊర్లో అయితే, ఇక్కడ మాత్రం ఆషాఢ మాసం.
ఆషాఢ మాసం
మొదటి బోనాలు నిన్న గోల్కొండ అవి కంప్లీట్ చేసేసారా?
గోల్కొండ బోనం కాడికి వెళ్ళి వచ్చి ఇక్కడికి వస్తాం.
గోల్కొండ బోనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తుంటారా? ఇప్పుడు నెక్స్ట్ బోనాలు ఉన్నాయి కదా హైదరాబాద్లో,
ఆ, చిన్న చిన్న అమ్మవార్లు అక్కడిక్కడ ఉంటాయి కదా, సికింద్రాబాద్ బోనాలు అక్కడిక్కడ వెళ్ళి చేస్తాం. అంత మంచిగా అమ్మవారు చల్లగా చూస్తుంది. అందరిని కూడా చల్ల వెళ్ళాల చల్లగా చూడాలని తల్లిని కోరుకుంటున్నాం.